శేరిలింగంపల్లి డివిజన్లో గల చాకలి చెరువులో పెరిగిన గుర్రపు డెక్క తొలగింపు ప్రక్రియను శేరిలింగంపల్లి corporator Ragam Nagender Yadav entomology AE కిరణ్తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ గుర్రపు డెక్క పెరగటం వల్ల దోమలు విపరీతంగా వృద్ధి చెందే అవకాశం ఉందని తెలిపారు. దోమల నివారణకు ఒకవైపు చర్యలు తీసుకుంటూనే మరోవైపు గుర్రపు డెక్క తొలగింపు పనులకు నిర్వహిస్తున్నట్లు కార్పొరేటర్ పేర్కొన్నారు. దోమలు ఉత్పత్తి కాకుండా లార్వా దశలోనే నిర్మూలించేందుకు చెరువులో స్ప్రే చేయిస్తున్నామని అన్నారు. స్థానిక వాసులు పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితే ఎలాంటి వైరల్ ఇన్ఫెక్షన్ రాకుండా నివారించవచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ ఎంటమాలజీ ఏఈ కిరణ్, ప్రధాన కార్యదర్శి రవీందర్ గౌడ్, గోపీనగర్ బస్తీ అధ్యక్షులు గోపాల్ యాదవ్, ఎంటమాలజీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చాకల్ చెరువులో గుర్రపు డెక్కను తీయడానికి మిషన్ తీసుకురావడం జరిగింది. మరి ఈరోజు చాకల్ చెరువులో మిషన్ పెట్టి ఈ గుర్రపు డెక్కను తీసేయడం ద్వారా చుట్టుపక్కల ప్రాంతాలు దోమలతో చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇటు నెహ్రూ నగర్, గోపీ నగర్, పాపిరెడ్డి కాలనీ, రాజీవ్ గృహకల్ప, సంజయ్ నగర్, సురభి కాలనీ, లింగంపల్లి విలేజ్, ఆదర్శ్ నగర్ కాలనీ, ఈ ప్రాంతాల వాసులకు చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి ఈ దోమలతో బెడదను నివారించడానికే మిషన్ తీసుకొచ్చి ఇప్పుడు ఆ గుర్రపు డెక్కను తీయడం జరుగుతూ ఉంది. మరి ఏఈ కిరణ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అతి త్వరలో ఇవన్నీ తీపిచ్చేసి నీట్గా చేపించి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడమని చెప్పేసి ఏఈ గారికి వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు ఇమ్మీడియట్గా స్పందించి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు వాళ్ళను అభినందిస్తూ, మరి రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా ఏవైతే తీసినటువంటి గుర్రపు డెక్కను తీసి షిఫ్ట్ చేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు తీసిన 4-5 రోజుల తర్వాత కొద్దిగా ఎండిన తర్వాత తీసుకుపోతామని చెప్పారు. అదే రకంగా మంచిగా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రాంత వాసులందరికీ కూడా ఎలాంటి దోమల ద్వారా ఇబ్బంది రాకూడదు, ఎలాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా చూడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలని కోరుతూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.